ఇప్పుడు మీరు చూస్తున్నది నేను పుట్టి పెరిగిన మా సొంత గ్రామమైన మడిపల్లి విలేజ్. ఈరోజు ఫంక్షన్ ఉంటే ఇక్కడికి రావడం జరిగింది.
ఆడ అటు అక్కడ ఉన్నారు.
నిన్న సుభాష్ మంచి వంటలు చేస్తాడు. క్యాటరింగ్ మా మాస్టర్ వీడే.
ఏంటిదన్నా?
మళ్ళీ మా క్యాటరింగ్కు వీడే మా మాస్టరు.
లాస్ట్ పోవాలి మన.
క్యాటరింగ్ ఉంటే చెప్పండి, double nine six three seven four five triple three. మీరు చూస్తున్నది అతి పురాతనమైన ఇల్లు. ఎండాకాలమైన, వానాకాలమైన, చలికాలమైన అన్ని కాలాలకు అనుకూలంగా ఇంటి లోపల వాతావరణం అలా ఉంటుంది. మా మిత్రుంది, మా క్లాస్మేట్, మా జాన్ జబ్బా. ఇప్పుడు ప్రస్తుతం గౌడ సంఘ పెద్ద మనిషి. ఇప్పుడైతే ఇప్పుడే వచ్చిన అర్ధ అయితే.